ఫ్రెండ్స్, గాయత్రి మాత అంటే ఎవరో కాదు, ఈ ప్రపంచమంతా నిండి ఉన్న పంచభూతాత్మక శక్తి. మరి ఈ పంచభూతాత్మక శక్తి కేవలం మనం అలంకరణ రూపంలోనో, విగ్రహ రూపంలోనో, లేదంటే తైలవర్ణాల చిత్రం రూపంలోనో కొలవటం కాదు. మనలోనే ఉంది ఆ గాయత్రి మాత. మన శ్వాసక్రియ విధానంలో జరిగే హంసజపం అంటారు. బ్రహ్మంగారి చెప్పిన, ఏ ప్రవచనకర్తలు చెప్పినా, ఎవరు చెప్పినా మనలో జరిగే ఈ శ్వాసక్రియ విధానమే హంసజపం. మరి ఈ విధానం మనలో సంపూర్ణంగా జరిగి మనం పరమహంసగా ఎదగాలి అనేది సృష్టి ధర్మం. ఇలా ఎందరో తెలుసుకున్న మహానుభావులు, యోగులు, ఆది శంకరాచార్యుల వారి దగ్గర నుంచి అందరూ ఈ విధానాన్ని ఆచరించే యోగత్వాన్ని సంపాదించారు. మనలోనే జరిగే ఈ శ్వాస విధానం ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అన్నీ జీవాత్మ పరమాత్మ శక్తి అన్న ఏదైనా అంతా మనలోనే ఉంది. మనం ప్రతిరోజు సాధన చేస్తూ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. మనలోనే జీవుడు ఉన్నాడు, మనలోనే దేవుడు ఉన్నాడు. దేవుడు అంటే వేరే ఎక్కడో ఉన్నాడు అనుకుని మనం ఆ విగ్రహ రూపంలో మాత్రమే కొలుస్తూ ఉంటే దైవం ఉన్నట్టు లెక్క కాదు. మనలో ఉన్న చైతన్యం జీవం అయితే మనం అన్నిటినీ సమదృష్టితో చూడడం దైవత్వం అవుతుంది. అంటే వేటిని బేరీజు వేయకూడదు. మంచి చెడు, పాపం పుణ్యం ఇలాంటి బేరీజు స్థితులు ఉండకూడదు. అంతా ఏకత్వం, సమానత్వంతో చూడమనే ఆదిశంకరాచార్యులు వారు కూడా చెప్పింది. ఈ సృష్టిలో తక్కువ ఎక్కువ ఏదీ లేదు, అంతా సమానం, అంతా ఏకత్వం. ఇలాంటి ఏకత్వ స్థితిలో ఉన్న ఎందరో యోగీశ్వరులు ఈ సృష్టి మీద, ఈ భూమి మీద నడయాడారు కాబట్టే అద్భుతమైన మార్గంలో మనమందరం ప్రయాణించగలుగుతున్నాం.
మనం కూడా ఈ శ్వాసని పట్టుకుంటే పరమహంసగా ఎదగగలుగుతాం. కనీసం కొంచెం సేపైనా ధ్యాన సాధన చేస్తూ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి. అప్పుడే మనకి ఇలాంటి విషయాలన్నీ అర్థమవుతాయి. మరి అలాంటి సాధన మొదలు పెట్టాలి అంటే ధ్యానమే దానికి శరణ్యం. ఆ పరమాత్మను తెలుసుకునే, ఆరాధించే అన్ని మార్గాలలో ఆఖరున చెప్పింది ధ్యానం. ఈ ధ్యాన సాధన చేసిన వారికి ఇక వేరే సాధన ఏదీ అవసరం లేదు. మరి ఇది తెలుసుకోవడమే ధర్మం, సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని తెలుసుకుందాం, ఆచరిద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనలో జరిగే సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండటమే ధ్యానం. ఈ ధ్యాన సాధన ద్వారానే ఎందరో యోగీశ్వరులు తమ జీవితాలను ధన్యం చేసుకోగలిగారు. మరి మనము ఆచరిద్దాం friends. Okay, thank you friends.